హాయ్ అండి, ప్రేమ కథ చివరి భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. సరే, నీకిప్పుడు ఫోన్ చేయడానికి కారణం నీతో మాట్లాడాలనిపించడం ఒకటే కాదు, నా సంతోషాన్ని నీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు ధ్రువ్. ఏంటి అది అని అంటుంది సహనా. వాళ్ళ నాన్నగారితో మాట్లాడిన విషయం, వాళ్ళ మధ్య అపార్థాలకి కారణమైన సంఘటనలన్నీ అన్నింటినీ గురించి క్లుప్తంగా చెప్తాడు ధ్రువ్. ధ్రువ్ కుటుంబంలో సమస్యలు తొలగిపోయిన విషయం విన్న సహనా చాలా సంతోషపడింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ధ్రువ్. ఒకసారి మామయ్య గారితో మాట్లాడించవా అని అడుగుతుంది ధ్రువ్ని. హలో తింగరి, నేనిప్పుడు నాన్న దగ్గర లేను, సీతారామపురంలో వచ్చేశాను. త్వరలోనే ఆయనతో డైరెక్ట్గా మాట్లాడదు కానీ అని అంటాడు సహనతో. ఈ సమస్యలు ఎప్పుడు తీరాలి? మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు మా ఇంటికి రావాలి? నేనెప్పుడు మాట్లాడాలి? నువ్వేమో నెక్స్ట్ టైం అల్లుడిగా మా ఇంట్లో అడుగు పెడతానని మంగయ్య శపథం చేసి మరీ వెళ్ళావు కదా అని అంటుంది మూతి ముడుచుకొని. అదంతా నేను చూసుకుంటాలే, కానీ నీ చిట్టిబుర్రతో ఆలోచించి ఇప్పుడే మోకాళ్ళలో ఉన్న మెదడుని అరికాల్లోకి తీసుకురాకు అని అంటాడు నవ్వుతూ ధ్రువ్. కోపంగా చూస్తున్న సహనని చూసి అలా మొహం సున్నాలాగా చుట్టకే, భలే ముద్దొచ్చేస్తున్నావు, అసలే దూరంగా ఉన్నాను కదా, చాలా కష్టం నాకు అని అంటాడు. ఆ మాటలకి అందంగా సిగ్గుపడుతుంది సహన. ఓ ముద్దివు బుజ్జి, నేను చేయాల్సిన పనులకి నాకు మంచి ఎనర్జీ వస్తుంది అని అంటాడు ధ్రువ్. ఇంతకు ముందేదో అన్నీ నన్ను అడిగే చేసినట్టు ఇప్పుడు మాత్రం నన్ను అడుగుతున్నావేంటి అంది సహన భావయుక్తంగా చూస్తూ. అప్పుడంటే పక్కనే ఉన్నాను కాబట్టి నేనే తీసేసుకున్నాను, ఇప్పుడు దూరంగా ఉన్నా కదా నిన్ను బ్రతిమలాడాల్సి వస్తుంది. మర్యాదగా ఇచ్చేయి, లేదంటే నా దగ్గర డబుల్ పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది తర్వాత అని అన్నాడు ధ్రువ్. ఫోన్ చేతిలోకి తీసుకుని ఉమ్మా అని గట్టిగా ఒక ముద్దు పెట్టింది సహన. Thanks బుజ్జి, ఇక హ్యాపీగా నా పని చూసుకుంటా, సీ you soon అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు ధ్రువ్. కాసేపు అలానే సహన గురించి ఆలోచిస్తూ ఉంటే తను చేయాల్సిన కర్తవ్యం గుర్తుకు వచ్చి తన ఫ్రెండ్ అయిన ఇన్స్పెక్టర్ అరుణ్కి కాల్ చేస్తాడు. అరుణ్తో కాసేపు మాట్లాడి ధర్మారావు విషయంలో జరగాల్సిన దానిని గురించి చర్చించి మిగతా కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు ధ్రువ్. ధ్రువ్తో మాట్లాడిన సహన తన కుటుంబ పరిస్థితులు చక్కబడినందుకు చాలా సంతోషపడుతుంది. ధ్రువ్ మాటలని గుర్తుకు చేసుకుంటూ ఎంత త్వరగా ఈ సమస్య పరిష్కారం అయితే ధ్రువ్ చెంతకు చేరే రోజు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంది. రెండు మూడు రోజుల్లో ధర్మారావుకి వ్యతిరేకంగా కావాల్సినవన్నీ ఆధారాలు సంపాదించిన ధ్రువ్ సహన వాళ్ళ ఊరికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. రామచంద్ర గారికి ఫోన్ చేసి విషయం వివరించి తాను కూడా వస్తానన్న ఆయనతో ఇప్పుడు అవసరం లేదని, ధర్మారావు ఆట కట్టించిన తర్వాత వస్తే సరిపోతుందని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ధ్రువ్. మరుసటి రోజు ఉదయాన్నే సతీష్ని వెంటబెట్టుకుని సహన వాళ్ళ ఊరి వైపు కార్ని పోనిస్తాడు ధ్రువ్. కాసేపు ప్రయాణం చేసిన తర్వాత ఆ ఊరికి చేరుకున్న ధ్రువ్ ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గర కారాపి కారు ఒక పక్కన పార్క్ చేసి వచ్చి రచ్చబండ మీద కూర్చుంటాడు.
ధర్మారావు చేసిన గొడవతో దాదాపు అందరూ గుర్తుపట్టారు అక్కడున్న ధ్రువుని. తమ దైనందిక కార్యక్రమాలకు బయలుదేరుతున్న గ్రామ ప్రజలు ఒక్కొక్కరిగా గుమ్ముకూడారు రచ్చబండ దగ్గర. ధ్రువ్ దర్జాగా కూర్చున్న విధానం చూస్తూ మళ్ళీ ఏం జరగబోతుందో అన్న కుతూహలంతో వాళ్లల్లో వాళ్లే గుసగుసలుగా మాట్లాడుకుంటున్నారు. మరికొద్ది నిమిషాల్లోనే ధ్రువ్ వచ్చిన విషయం రఘురామరాజు గారికి, ధర్మారావుకి తెలియజేయబడింది. ధ్రువ్ వచ్చిన విషయం తెలిసిన రఘురామరాజు గారు హుటాహుటిన బయలుదేరారు రచ్చబండ దగ్గరికి. అక్కడే ఉండి అదంతా విన్న సహనా గుండె జారిపోయింది. ధ్రువ్ మీద నమ్మకం ఉన్నా కూడా ఇప్పుడు ఏం జరుగుతుందో అన్న ఆందోళన తనని స్థిమితంగా ఉండనీయలేదు. అలాగే నిస్సారంగా నడుస్తూ తన గదిలోకి వెళ్లి బెడ్ మీద వాలిపోతుంది సహనా. రఘురామరాజు గారు, ధర్మారావు ఒకే సమయానికి చేరుకుంటారు రచ్చబండ దగ్గరికి. రఘురామరాజు గారిని చూడగానే లేచి నిల్చుని కళ్ళతోనే అభివాదం తెలుపుకున్నాడు ధ్రువ్. తరువాత ధర్మారావు వైపు తిరిగి, నువ్వేమైనా అడగాల్సింది ఉందా, లేక నేనే మొదలు పెట్టనా అని అంటాడు ధ్రువ్. ఇంకా నేనడిగేదేముంది, అడగాల్సినవన్నీ అప్పుడే అడిగేశాను కదా, ఇక ఏం చెప్పాలన్నా నువ్వు ఆ పెద్ద మనిషి చెప్పాలి అని అంటాడు రఘురామరాజు గారిని చూపిస్తూ. ఆయన చెప్పే ముందు నేను కొన్ని విషయాలు మీ అందరికీ చెప్పాలి అని చెప్పి సతీష్ వైపు చూస్తాడు ధ్రువ్. ధ్రువ్ చూపు అర్థం చేసుకున్న సతీష్ కారులో ఉన్న కొన్ని పేపర్స్, ఫొటోస్ అన్ని తీసుకుని వచ్చి ధ్రువ్ చేతికిస్తాడు. అవి తీసి పక్కన పెట్టిన ధ్రువ్ ధర్మారావు కేసి చూస్తూ, సహనా వెళ్ళిపోయింది ఎవరితోనో ఏంటో అని నోటికొచ్చింది వాగావు కదా, మరి సహనా అలా వెళ్ళడానికి కారణం ఎవరు అని అడుగుతాడు ధ్రువ్ అతన్నే చూస్తూ. ఎవరు? నన్ను అడగడం ఎందుకు, ఎవరితో వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో అందరికీ తెలుసు అని అంటాడు ధర్మారావు. నిజమే, అందరికీ కొంత తెలుసు, కానీ నిజం మాత్రం మొత్తం నీకే తెలుసు, ఎందుకంటే మొత్తం నడిపించిన జగన్నాటక సూత్రధారివి నువ్వే కదా అని అంటాడు అతన్నే సూటిగా చూస్తూ. నేను నడిపించడమేంటి, ఆ పిల్ల ఎవరితో లేచిపోతే అని అంటూ ఇంకా ఏదో అనబోయి ధర్మారావుని వేగంగా వచ్చి గొంతు పట్టుకున్నాడు ధ్రువ్. ఒక్క మాట ఎక్కువగా మాట్లాడితే నీ బాడీలో ఏరుకోవడానికి ఎముకలు కూడా మిగలవు, నోరు జారే ముందే ఆలోచించి మాట్లాడు, నీ ఆరోగ్యానికి ఆయుష్కి అదే మంచిది అని అంటాడు విసిరిగా చెయ్యి తీస్తూ. ధ్రువుడం పట్టికి గొంతు అర్చుకుపోగా భయంతో వెనక్కు తగ్గాడు ధర్మారావు. గ్రామ ప్రజల వైపు తిరిగి, ఏదైనా ఒక మాట అనే ముందు ఎవరి గురించి అంటున్నామో కూడా ఆలోచించుకోవాలి. ఇన్ని ఏళ్లుగా మీకు తలలో నాలుకలాగా ఉంటూ మీ సమస్యని ఆయన సమస్యలాగా భావించి ఈ ఊరి బాధ్యతలన్నీ సక్రమంగా నెరవేరుస్తున్న రఘురామరాజు గారిని ఒక్క అవకాశవాది ఏదో చెప్పాడని నిలదీయడం ఎంతవరకు సముచితమో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇక తనకి తాను గొప్ప వ్యక్తిగా మీ అందరి చేత పిలిపించుకోవడానికి తాపత్రయపడుతున్న ఈ సదరు వ్యక్తి నిజ స్వరూపం మీరే చూడండి అని చెప్పి తన దగ్గర ఉన్న ఫొటోస్ని అందరికీ చూపించాడు ధ్రువ్. నోటికి ప్లాస్టర్స్ వేసి చేతులు కాళ్ళు కట్టేసిన అమ్మాయిల పక్కన నిల్చుని నవ్వుతూ మాట్లాడుతున్న చక్రధర్, ధర్మారావు ఫొటోస్ అవి. తర్వాత తన మొబైల్ తీసి ధర్మారావు చక్రధర్ల రికార్డింగ్ ఫోన్ సంభాషణల్ని వినిపించాడు. అమ్మాయిల అక్రమ రవాణా గురించి, సహనని ఎలా ట్రాప్ చేయాలో మాట్లాడుకున్న ప్లాన్ గురించి, రఘురామరాజు గారిని ఎలా అవమానం పాలు చేసి ఆయన అధికారాన్ని చేజిక్కించుకుని గ్రామ నిధుల్ని స్వాహా చేయడం, సహనని అమ్మేయడానికి వేసిన ప్లాన్, ఇలా వాళ్ళు చేసిన అరాచకాలన్నింటిని గురించి ఆడియో రికార్డింగ్స్, సంభాషణలవి వాటిని అందరికీ వినిపించాడు ధ్రువ్. అవన్నీ చూసిన ధర్మారావుకి నోట మాట రాక భయంతో బిగుసుకుపోయాడు. ప్రజలందరూ తనని ఆవేశంగా చీత్కారంగా చూస్తుండగా తల వంచి నిలబడ్డాడు. మళ్లీ ఊరి ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, వీడికి సహకరించిన చక్రధర్ జైల్లో చిప్పకూడు తింటున్నాడు. వీడు నానా పైరవీలు చేసి తాత్కాలికంగా బెయిలు మీద బయటికి వచ్చాడు. ఇదే వాడి బెయిల్ పేపర్స్ అని పేపర్స్ తీసి ధర్మారావు మొహాన విసిరి కొడతాడు ధ్రువ్. ఒక అమాయకమైన ఆడపిల్లకి మాయమాటలు చెప్పి మోసం చేసి పక్క రాష్ట్రాలకు అమ్మేయడం తప్పు కాదు, కానీ వాడి మాటలకి మోసపోవడం ఆ అమ్మాయిలు ఆ కుటుంబం చేసిన క్షమించరాని తప్పయిందా మీ దృష్టిలో? ఈ రోజు ఈ పెద్ద మనిషి అమ్మాయికి జరిగినదే రేపు మీ కూతుర్లకి జరగదని ఏం గ్యారంటీ? అప్పుడు కూడా ఇలానే న్యాయం మాట్లాడతారా మీరంతా? సహనా టైం బాగుంది కాబట్టి అదృష్టవశాత్తు ఆ రోజు నా దగ్గరికే వచ్చి చేరింది. తనని కంటికి రెప్పలాగా కాపాడి దీని వెనక జరిగిన కుట్రని బయటికి లాగి వాడికి శిక్ష పడేటట్టు చేశాను. తను నా ప్రాణం కాబట్టి తనతోనే నా జీవితాన్ని కూడా పంచుకోవాలనుకుంటున్నాను. అందరికీ ఇలానే జరగాలని ఏమీ లేదు కదా. ఇలాంటి వాళ్ళు మాటలు నమ్మి మంచికి చెడుకి గల వ్యత్యాసాన్ని మరచి మిమ్మల్ని మీరు సుడిగుండంలో తోసేసుకుంటున్నారు. ఇక వీడిని ఏం చేయాలనే నిర్ణయం మీదే అంటూ ఆగి రెండు చేతులు కట్టుకుని నిలబడ్డాడు ధ్రువ్. అప్పటికే ఆవేశంతో మండిపోతున్న ఊరి ప్రజలు, ఇంకా నిర్ణయం ఏముంది బాబు, వీడిని ఇక్కడే గొయ్యి తవ్వి పాతి పెట్టకుండా ఇన్నాళ్ళు మా గురించే ఆలోచిస్తూ మాకంత మంచి చేసిన ఆయన్ని ఈ అప్రాచ్యుడి మాటలు విని ప్రశ్నించినందుకు సిగ్గుపడుతున్నామంటూ అందరూ రఘురామరాజు గారి వైపు తిరిగి క్షమించమన్నట్టు రెండు చేతులు జోడించారు. అదంతా విన్న రఘురామరాజు గారు అందరికేసి చూస్తూ, మీరలా పశ్చాత్తాపపడాల్సిన అవసరం లేదు. ధ్రువ పుణ్యమా అని వీడి భార్య నుంచి ఇంకా మోసపోకుండా నా కూతురితో పాటు ఇంకా మన ఊరి ఆడపిల్లలందరినీ కాపాడుకోగలిగాము, అది చాలు అని చెప్తూ చెమర్చిన కళ్ళతో ధ్రువ్ వైపు చూస్తూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నారు. వీడిని ఇలాగే వదలకూడదయ్యగారు, వీడిని ముక్కల కింద నరికి కాకులకి గద్దలకి పడేస్తే కాని ఈ ఊరికి పట్టిన శని వదలదు అంటూ ధర్మారావు పైకి ధ్వజమెత్తిన ప్రజల్ని ఆపి, వీడిని శిక్షించడానికి చట్టం ఉంది, వీడి బెయిల్ని క్యాన్సిల్ చేయడం జరిగింది, కాసేపట్లో అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారు అని చెప్పి అందరినీ ఆపుతాడు ధ్రువ్. ధ్రువ్ చెప్పినట్టే కాసేపట్లో వచ్చిన అరుణ్ బృందం ధర్మారావుని రెండు తగిలించి జీపులో పడేశారు. అరుణ్ ధ్రువ్కి షేకండ్ ఇచ్చి ఈ కేసుని ఛేదించడంలో ధ్రువ్ చేసిన సహాయానికి thanks చెప్పి రఘురామరాజు గారికి, ఊరి ప్రజలందరికీ ధర్మారావు చక్రధర్ కలిసి చేసిన అక్రమాలు కుట్రలన్నీ క్లుప్తంగా వివరించి ధ్రువ్ దగ్గర సెలవు తీసుకుని వెళ్లిపోయాడు. గ్రామ ప్రజలందరూ రఘురామరాజు గారిని తాము చేసిన తప్పుని మన్నించమని అడుగుతూ తమ పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తారు. అందరితో ఓదార్పుగా మాట్లాడి అక్కడి నుంచి పంపించిన ఆయన ధ్రువ్ దగ్గరికి వచ్చారు. బాబు, ఇప్పుడు నువ్వు చేసిన సహాయం చిన్నది కాదు. ఆ సంఘటన జరిగిన రోజు నుంచి జీవోత్సవంలా బ్రతుకుతున్నాను. నా కూతురి జీవితంతో పాటు మా ఇంటి పరువుని కూడా కాపాడావు. నువ్వు చేసిన మేలుకు వయసులో చిన్నవాడివి కాబట్టి నమస్కరించలేక ఆశీర్వదిస్తున్నాను. నిండు నూరేళ్లు సంతోషంగా ఉండు ధ్రువ్ అని అన్నారు రఘురామరాజు గారు ఆప్యాయత అనురాగం నిండిన గొంతుతో.
ఆయన చెప్పిన మాటలకి ఆయన చేయి పట్టుకుని, ఇది సహాయం కాదండి, నా బాధ్యత అని అన్నాడు ధ్రువ్. దానికి చిన్నగా నవ్వి, నీ మంచి మనసుకి నేనేమిచ్చినా తక్కువే బాబు, నా కూతుర్ని తప్ప అని అన్నారు ఆయన. అదే నాకు అన్నింటికంటే ఎక్కువ విలువైనది, అది చాలు నాకు అని అన్నాడు ధ్రువ్ నవ్వుతూ. ఇంటికి పిలిచిన ఆయనకి ఒకేసారి వస్తా సహన చేపట్టుకోవడానికి, నా జీవితంలోకి ఆహ్వానించడానికి అని చెప్పి సెలవు తీసుకుని బయలుదేరతాడు ధ్రువ్. మరికొద్ది రోజుల్లో ఊరందరి సమక్షంలో ధ్రువ్ సహన ఇరువురి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో స్నేహితుల బంధువుల హడావిడి ఆనందాల నడుమ ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది ధ్రువ్ సహనల వివాహం. పెళ్లి బట్టల్లో నుదిటిన బాసికాలు బుగ్గన చుక్కతో దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు నూతన వధువరులు. ధ్రువ్ కళ్ళల్లో తనపై కనబడుతున్న ప్రేమని చూసి సిగ్గులో మొక్కే అయింది సహన. వివాహం జరిగిన తర్వాత జరగాల్సిన పూజా విధానాలు అన్ని పద్ధతి ప్రకారం జరిపించిన పిమ్మట ఆ రోజు రాత్రికే ధ్రువ్ సహనల సమాగమనానికి ముహూర్తం నిర్ణయించారు పెద్దలు. సర్వాంగ సుందరంగా అలంకరించిన గదిలో సహన రాకక ఎదురు చూస్తున్నాడు ధ్రువ్. కాసేపటికి గలగలా మాటలు నవ్వుల మధ్యలో గదిలోకి అడుగు పెడుతున్న సహనని చూసి మైమరిచిపోయి చూస్తూ ఉన్నాడు ధ్రువ్. సహనని తెల్లని చీరలో దానికి నప్పిన అలంకరణలో అలా చూస్తూ ఉన్న ధ్రువ్కి వెండి మబ్బులు, పండు వెన్నెల, మల్లెపూలు కళ్ళ ముందు మెదిలాయి. తన వంపు సంపులు నెలవంక హరివిల్లుని గుర్తు చేయగా సహన భుజం చుట్టూ చేయివేసి నడిపించుకొచ్చాడు ధ్రువ్. బెడ్ మీద కూర్చొని తనకి ఎదురుగా సహనని కూర్చోబెట్టి తన చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు ధ్రువ్. సిగ్గుపడుతూ తల వంచుకున్న సహనని చూసి తన ఇబ్బందిని గుర్తించి అది తగ్గడానికి తనతో మామూలు మాటలు మొదలుపెట్టాడు ధ్రువ్. మాటల్లో పడి తన బెరుకుని భయాన్ని పూర్తిగా మర్చిపోయిన సహన తనకు అలవాటైన పద్ధతిలో నోటికి తాళం వేయకుండా కళ్ళు దానికి తగినట్టుగా చేతులు తిప్పుతూ తన చిన్నప్పటి నుంచి కాలేజీ వరకు జరిగిన అన్ని విషయాలను లొడలొడా మాట్లాడేస్తుంది ధ్రువ్కి నోరు తెరిచే అవకాశం కూడా ఇవ్వకుండా. ఓపిగ్గా రెండు గంటల సేపు తన మాటలు విన్న ధ్రువ్ ఇక ఈ నోటికి ఆనకట్ట వేయకపోతే రెండు రోజులైనా ఇలాగే కొనసాగిస్తుంది అని అర్థమయ్యి బుజ్జి అని పిలుస్తాడు. ఏంటన్నట్టు చూస్తున్న సహనని చూసి, అసలు ఈ రోజు ఏంటనేది నీకు కొంచెమైనా గుర్తుందా? నీ ఆటోబయోగ్రఫీ చెప్పడానికి ఈ రోజే దొరికిందా నీకు? నా నిగ్రహాన్ని పరీక్షించడానికి కాకపోతే అని అంటాడు ధ్రువ్ సహననే చూస్తూ. నేనెక్కడ మాట్లాడాను, నువ్వే కదా అడిగిన దానికి ఆన్సర్ చెప్తున్నాను అని ఇంకా మాట్లాడబోయిన సహన నోటికి తాళం వేశాడు తన నోటితో. కాసేపటి తర్వాత సహనకి దూరం జరిగి, ఇక మీదట ఇలాంటి సమయాల్లో నా బాధని గుర్తించకుండా ఎంతకీ నీ మాటలు ఆపకపోయావంటే ఇలానే ఆపాల్సి వస్తుంది, గుర్తించుకో అంటాడు నవ్వుతూ. అలా అయితే అసలు మాట్లాడడమే ఆపను అన్న సహన జవాబు విని కొద్ది సెకండ్ల తర్వాత అర్థం చేసుకున్న ధ్రువ్, రేయ్ నువ్వు తింగర పిల్లవే అనుకున్నాను, కానీ నీ దగ్గర ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందే అంటూ సహనని అల్లుకుపోయాడు ధ్రువ్.
రతి మన్మధుల మరో అందమైన రాత్రికి తెరలేచింది. మరో చూడచక్కని జంట కొత్త జీవితానికి నాంది పలికింది. అలా ధ్రువ సహనలిద్దరూ వారి జీవితాన్ని సంతోషంగా ప్రారంభించారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.